పంటల ఉత్పత్తిలో నిర్లక్ష్యం చేయబడిన మూలకం మెగ్నీషియం. మొక్కల్లో మెగ్నీషియం లోపం ఎందుకు ఏర్పడుతుంది? మెగ్నీషియం ఇతర ఎరువులతో కలిపి వాడవచ్చా? మెగ్నీషియం పాత్ర ఉన్నప్పటికీ ఇది మర్చిపోయిన మూలకంగా పరిగణించబడుతుంది. పంటల ఉత్పత్తిలో నిర్లక్ష్యం చేయబడిన మూలకం మెగ్నీషియం. మెగ్నీషియం మొక్కల పెరుగుదలను ప్రోత్సహించే ఒక ముఖ్యమైన పోషకం. మొక్కల్లో ఉండే పత్రహరితం అనే ఆకుపచ్చని రంగు పదార్థాన్ని ఏర్పరుస్తుంది. ఈ పత్రహరితం సూర్యరశ్మిని శోషించి ఆ శక్తిని ఉపయోగించుకుని కార్బన్ డయాక్సైడ్ను గ్లూకోజ్గా మారుస్తుంది. ఈ ప్రక్రియ వల్లనే మొక్కలు ఆహారం తయారు చేసుకుంటాయి. మొక్కల్లో మెగ్నీషియం లోపం ఎందుకు ఏర్పడుతుంది? కొన్ని రకాల నేలల్లో సహజంగానే మెగ్నీషియం తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సారం కోల్పోయిన మట్టిలో మెగ్నీషియం స్థాయిలు సన్నగిల్లుతాయి. అయితే కొన్ని రకాల పంటలు మెగ్నీషియాన్ని ఎక్కువగా గ్రహిస్తాయి. కాబట్టి ఈ పంటలు సాగు చేసేటప్పుడు మెగ్నీషియం తగ్గకుండా చూసుకోవాలి. ఉదాహరణకు పత్తి, బంగాళదుంప, కొన్ని రకాల పండ్ల తోటలు. అయితే మట్టిలో ఉండే ఇతర పోషకాల ఆధిపత్యం మెగ్నీషియాన్ని ప్రభావితం చేస్తుంది. నేలలో పొటాషియం ఎక్కువగా ఉంటే మెగ్నీషియం స్థిరీకరణ సక్రమంగా జరగదు. అదేవిధంగా ఆమ్ల నేలల్లోనూ మెగ్నీషియం స్థిరంగా ఉండదు. ఈ పరిస్థితుల్లో మొక్కలకు సరిపడా అందుబాటులో ఉండకపోవడం వల్ల మొక్క తీవ్రంగా దెబ్బతింటుంది. పంటలకు నీరు అందించేటప్పుడు అధిక మొత్తంలో కాకుండా ఎంత మేర మొక్కకు అవసరమో అంతవరకు మాత్రమే నీరివ్వాలి. లేదంటే నీటి ఉధృతికి మట్టి నుండి మెగ్నీషియం కొట్టుకుపోయే అవకాశం ఉంది. ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుత కాలంలో తనదైన పాత్ర పోషిస్తున్నది సేంద్రియ ఎరువు. భూమిలో సేంద్రియ పదార్థాల స్థాయిలు లేకపోవడం వల్ల పోషకాల లోపం ఏర్పడుతుంది. కాబట్టి పంటలకు సాధ్యమైనంత వరకు సహజ ఎరువులు వాడే ప్రయత్నమే చేయాలి. మెగ్నీషియం లక్షణాలు ఎలా ఉంటాయి? మొక్కల్లో మెగ్నీషియం లోపించినప్పుడు వివిధ లక్షణాలను చూపుతాయి. ఆకులు రంగు మారడం. మెగ్నీషియం లోపం వల్ల ఆకులు ముడతలు పడి మొదటి అంచులు ఎండిపోతాయి. ఫలితంగా ఈ నెల మధ్య భాగం పూర్తిగా పసుపు రంగులోకి మారిపోతుంది. పెరుగుదల మందగించడం. ఎదుగుతున్న మొక్కల్లో పెరుగుదల నిలిచిపోయి మొక్క కుషించుకుపోతుంది. కొత్త చిగుర్లు రాకపోగా చివరికి మొక్క కాస్త వడలిపోతుంది. పండ్లు, విత్తనాల ఉత్పత్తి తగ్గడం. మెగ్నీషియం లోపం ఏర్పడినప్పుడు పండ్లు అలాగే విత్తనాల ఉత్పత్తి తగ్గుతుంది. అయితే లోపం ఎక్కువయ్యే కొద్దీ ఆకులపై ముదురు మచ్చలు ఏర్పడటాన్ని మనం గమనించవచ్చు.
మట్టిలో ఆమ్లత్వం అధికంగా ఉన్నప్పుడు, అంటే pH 5.5 కంటే తక్కువగా ఉన్నప్పుడు మెగ్నీషియం అయాన్లు మట్టి కణాలకు బలంగా అతుక్కొని ఉంటాయి. కాబట్టి వాటిని తీసుకోవడంలో మొక్కలు ఇబ్బంది పడతాయి. మరోవైపు మట్టిలో క్షారత్వం ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే pH 7.5 కంటే ఎక్కువగా ఉంటే, ఈ సమయంలో మెగ్నీషియం ఇతర పోషకాలతో కలిసి అవక్షేపంగా మారిపోతుంది. దీనివల్ల కూడా మొక్కలు మెగ్నీషియం తీసుకోవడం కష్టమవుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మట్టి pH స్థాయిని మార్చే ముందు మట్టి పరీక్ష చేయించడం చాలా ముఖ్యం. దీని ద్వారా భూమిలో ఎంత మేరకు pH సర్దుబాటు అవసరం అనేది తెలుస్తుంది. మెగ్నీషియం మొక్కకు ఏ దశలో వాడాలి? మెగ్నీషియం వాడాల్సిన సమయం మట్టి రకం, మొక్క రకం, అలాగే పెరుగుతున్న పరిస్థితులను బట్టి మారుతుంది. మట్టి పరీక్ష చేయించి మట్టిలో మెగ్నీషియం స్థాయి తక్కువగా ఉందని తేలితే మెగ్నీషియం తప్పకుండా వాడాలి. మొక్కల్లో మెగ్నీషియం లోపించినప్పుడు కొన్ని ప్రత్యేక లక్షణాలను చూపుతాయి. ఆ సమయంలో ఖచ్చితంగా మెగ్నీషియం వాడాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మొక్కలు వేగంగా పెరుగుతూ ఉంటాయి. ఈ దశలో మెగ్నీషియం అవసరం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొక్కకు అందేలా చూసుకోవాలి. అయితే మొక్కలు ఎదిగే సమయంలోనే కాకుండా పండ్లు, విత్తనాలు ఏర్పడే సమయంలో కూడా మెగ్నీషియం లోపించకూడదు. మెగ్నీషియం ఇతర ఎరువులతో కలిపి వాడవచ్చా? విత్తు విత్తేటప్పుడు మట్టిలో మెగ్నీషియం ఇతర ఎరువులను కలిపి వేయవచ్చు. అయితే కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలి. ఇతర ఎరువులతో మెగ్నీషియం కలిపేటప్పుడు అన్ని ఎరువులు ఒకదానితో ఒకటి కలవడం వల్ల రసాయన చర్యలు జరిగి మొక్కలకు హాని జరగవచ్చు. కాబట్టి ఎరువులను కలిపి వాడే ముందు వ్యవసాయ నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మరొక విషయం, ప్రతి ఎరువును సరైన మోతాదులోనే వాడాలి. అధిక మోతాదులో ఎరువులు వాడటం వల్ల నేల, మొక్క ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంది. కిరణజన్య సంయోగక్రియ, పోషక రవాణా, ఎంజైమ్ క్రియాశీలతలో మెగ్నీషియం పాత్ర వెలకట్టలేనిది. అయితే సాధారణంగా మెగ్నీషియం డిమాండ్ ఉన్న పంటలు ఇవే. ధాన్యపు పంటలు, వరి పైరు ఎదుగుదల, కంకి ఏర్పడు సమయంలో మెగ్నీషియం చాలా అవసరం. ముఖ్యంగా ఆమ్ల ఇసుక ప్రాంతాల్లో వరి పండించే వారు ఈ పోషకం తగ్గకుండా జాగ్రత్త పడాలి. గోధుమ కంకి దశ నుంచి గింజ ఏర్పడు సమయంలో క్లోరోఫిల్ ఉత్పత్తి, అలాగే కార్బోహైడ్రేట్ల రవాణా కోసం మెగ్నీషియం వాడాల్సి ఉంటుంది. మొక్కజొన్న మొక్క ఎదిగి పుష్పించడం, టాజిల్ ఏర్పడడం ఇలాంటి దశల్లో మెగ్నీషియం చాలా అవసరం. అలాగే పప్పుజాతి పంటల్లో వేరు బుడపల నుంచి బ్యాక్టీరియా అనేది నత్రజని స్థిరీకరించేందుకు కూడా మెగ్నీషియం ప్రధాన సూత్రధారిగా పనిచేస్తుంది. సోయాబీన్స్ పాడ్ ఏర్పడటం, అలాగే విత్తనాల అభివృద్ధికి మెగ్నీషియం కీలక పాత్ర పోషిస్తుంది. తెలంగాణలోని ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ తదితర ప్రాంతాల్లో సోయాబీన్స్ ఎక్కువగా సాగవుతోంది. దీనిని పేదవాడి మాంసంగా పరిగణిస్తారు.
నూనె గింజ పంటలు, వేరుశెనగ నాణ్యమైన పంట కోసం ఊడలు దిగే సమయంలో మెగ్నీషియం వాడటం వల్ల ఉత్తమ దిగుబడి తీసుకోవచ్చు. ఆవాలు, ర్యాప్సీడ్, పొద్దుతిరుగుడు పువ్వు కిరణజన్య సంయోగక్రియతో పాటు నూనె శాతం పెరగడానికి, అలాగే పొద్దుతిరుగుడులో పువ్వు ఏర్పడటం, విత్తనాల పరిమాణం, నాణ్యత కోసం ఈ పోషకాన్ని అందించాలి. చెరకు, పత్తి, మిరప, పసుపు పంటల్లో మెగ్నీషియం ప్రముఖ పాత్ర పోషిస్తోంది. చెరుకు ఉత్పత్తిని పెంచడానికి, పత్తిలో బోల్ అభివృద్ధి, అలాగే ఫైబర్ నాణ్యతకు ఇది దోహదపడుతుంది. పండ్లు, అరటి, సిట్రస్, మామిడి, ద్రాక్షలో మెగ్నీషియం ఉపయోగం ఎక్కువగా ఉంటుంది. అరటిలో పెద్ద ఆకులు రావడానికి, పండ్ల ఉత్పత్తికి ఇది ఉపయోగంగా ఉంటుంది. నారింజ, బత్తాయి, నిమ్మ వంటి పండ్లలో కమ్మని రుచితో పాటు ఎక్కువ రసం రావడానికి, మామిడిలో పూత పిందె ఏర్పడడానికి మెగ్నీషియం అవసరం. కూరగాయలు, టమాటా పండ్ల అమరిక పక్వానికి రావడం కోసం మెగ్నీషియం వాడాల్సి ఉంటుంది. బంగాళదుంప దుంప ఏర్పడి కుళ్ళిపోకుండా ఉండేందుకు మెగ్నీషియం సహకరిస్తుంది. ఆకుకూరలు ఆకులకు పచ్చదనాన్ని సమకూర్చి వేగంగా పెరిగేలా చేస్తుంది. తేయాకు, కాఫీ పంటల్లో పత్రహరితం ఉత్పత్తి, ఆకు నాణ్యత కోసం వాడతారు. అయితే సుగంధ ద్రవ్యాలు పండించడంలోనూ మెగ్నీషియం పోషకాన్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. అన్నింటితో పాటు గ్రీన్ హౌస్ లో పండించే కూరగాయలకు కూడా ఇది బాగా అవసరమవుతుంది. సారవంతమైన మట్టితో పాటు అధిక మెగ్నీషియం కలిగిన సహజ ఎరువులను వాడుకోవడం ఉత్తమం. భారతదేశంలో మెగ్నీషియం లోపం కలిగిన నేల రకాలు: ఆమ్ల నేలలు ఈశాన్య కొండ ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఇసుక నేలలు ప్రధానంగా రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో ఉన్నాయి. లీచింగ్ నేలలు కేరళ తీర ప్రాంతాలు వంటి అధిక వర్షపాతం ఉన్న పరిస్థితులలో మెగ్నీషియం లోపం సర్వసాధారణం. మెగ్నీషియం లోపం ఏర్పడడానికి సున్నిత దశలు: మొలక దశ, పుష్పించే దశ, పిందెలు ఏర్పడే దశ. ముఖ్యంగా ఈ దశల్లో కిరణజన్య సంయోగక్రియ, పోషకాల రవాణాకు మెగ్నీషియం అవసరం. తృణధాన్యాలు, చిక్కుళ్లలో కార్బోహైడ్రేట్లను విత్తనాలకు రవాణా చేయడానికి మెగ్నీషియం సహాయపడుతుంది. భూసార పరీక్షలు మెగ్నీషియం లోపాన్ని సూచిస్తే నాటడానికి ముందు మెగ్నీషియం ఎరువులు లేదా డోలామిటిక్ లైమ్ లేదా మెగ్నీషియం ఆక్సైడ్ వంటి పదార్థాలను వేసి సవరించాలి. మెగ్నీషియం ఇసుక నేలల నుండి లీచ్ అయ్యే అవకాశం ఉంది. దీనికి రెగ్యులర్ సప్లిమెంటేషన్ అవసరం. ఆమ్ల నేలలు తక్కువ మెగ్నీషియం లభ్యతను కలిగి ఉంటాయి. అయితే డోలమిటిక్ సున్నం కలిపి అవకతవకలను సరిచేయవచ్చు. అధిక వర్షం వల్ల మొక్క వేరు ప్రాంతం నుంచి మెగ్నీషియం లీచ్ అవుతుంది. నేలలో పోషకాలను తిరిగి నింపడానికి అవసరమైన మెగ్నీషియంను మళ్లీ మళ్లీ వాడాల్సి ఉంటుంది. పొటాషియం లేదా కాల్షియం అధికంగా ఉన్న నేలలు పరిమితి మేరకు మాత్రమే మెగ్నీషియం తీసుకుంటాయి. ఈ సమయంలో పోషకాల లభ్యతను సమతుల్యం చేయడానికి మెగ్నీషియం అధికంగా ఉండే ఎరువులను ఉపయోగించడం మంచిది. అవసరమైనప్పుడు నత్రజని, భాస్వరం, పొటాషియం ఎరువులతో మెగ్నీషియం కలిపి వాడుకోవచ్చు. మెగ్నీషియం వాడాల్సిన సమయం: నాటడానికి ముందు నేల తయారీ, అలాగే pH సర్దుబాటు కోసం మెగ్నీషియం వాడాల్సి ఉంటుంది. మెగ్నీషియం స్థాయిలను నిర్ధారించడానికి ఆకు కణజాలాన్ని విశ్లేషించాలి. పంట మార్పిడి: ఒకే పంటను సంవత్సరం పొడవునా వేయకుండా సీజన్ సీజన్ కు మారుస్తూ ఉండాలి. లక్షణాలను ముందుగానే గుర్తించి సరైన చర్యలు తీసుకోవడం వల్ల మొక్కల ఆరోగ్యం అలాగే దిగుబడిని ప్రభావితం చేయకుండా నిరోధించవచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో మెగ్నీషియం అవసరాలు నిర్దిష్ట పంటలు, నేల రకాలు, వ్యవసాయ పద్ధతులపై ఆధారపడి ఉంటుంది. ఎర్ర నేలలు, ముఖ్యంగా తెలంగాణలో, వాటి ముతక ఆకృతి, పేలవమైన పోషకాలను పట్టుకునే సామర్థ్యం కారణంగా మెగ్నీషియం తక్కువగా ఉంటుంది. నల్లరేగడి నేలలు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో, సాధారణంగా మధ్యస్థం నుండి అధిక మెగ్నీషియం స్థాయిలు కలిగి ఉంటాయి. ఇసుక తీర నేలలు: కోస్తాంధ్రలో కనిపించే ఈ నేలలు అధిక వర్షపాత సమయంలో లీచింగ్ కు గురవుతాయి. మెగ్నీషియం లోప సవరణకు రసాయన పరిష్కారం: ఎకరాకి 10 నుంచి 15 కిలోల మెగ్నీషియం సల్ఫేట్ మోతాదు ప్రకారం వాడాలి. ఉద్యానవన పంటలకు పంట దశను బట్టి ఎకరానికి 15 నుంచి 20 కిలోల మెగ్నీషియం సల్ఫేట్ లేదా దానికి సమానమైన మెగ్నీషియం ఎరువులు వాడాలి. మొక్క ఎదుగుదలకు మెగ్నీషియం అవసరమైనప్పటికీ అధిక అప్లికేషన్ మొక్కల అభివృద్ధిని దెబ్బతీస్తుంది. అధిక మెగ్నీషియం స్థాయిలు కాల్షియం తీసుకోవడంలో జోక్యం చేసుకోవచ్చు. మెగ్నీషియం మితిమీరిన వినియోగం వల్ల మట్టిలో మాంగనీస్, జింక్, బోరాన్ వంటి సూక్ష్మ పోషకాల లభ్యత తగ్గుతుంది. అధిక మెగ్నీషియం స్థాయిలు ముఖ్యంగా బంకమట్టి నేలల్లో నేలను గట్టిగా మార్చి గాలి, నీటి పీడనాన్ని తగ్గిస్తుంది. అలాగే వేరు అభివృద్ధి సక్రమంగా జరగదు. అధిక మెగ్నీషియం నేల pH ని పెంచి ఆల్కలిన్ గా మార్చుతుంది. ఇది భాస్వరస్, ఇనుము వంటి అవసరమైన పోషకాల లభ్యతను తగ్గిస్తుంది. ఇప్పటికే మెగ్నీషియం ఎక్కువగా ఉన్న నేలల్లో మెగ్నీషియం ఎరువులను ఉపయోగించడం మానుకోండి. అదనపు మెగ్నీషియంను నిరోధించడానికి, మట్టిలో కాల్షియం స్థాయిలను మెరుగుపరచడానికి జిప్సం వాడాల్సి ఉంటుంది. మెగ్నీషియం లోప లక్షణాలు ప్రధానంగా కాంతి తీవ్రతపై ఆధారపడి ఉంటాయి. ఇది అధిక కాంతి తీవ్రత అభివృద్ధిని పెంచుతుంది. అధిక కాంతి తీవ్రత వల్ల క్లోరోప్లాస్టులలో రియాక్టివ్ ఆక్సిజన్ స్థాయిలు దెబ్బతింటాయి. వివిధ క్లిష్టమైన విధుల్లో మెగ్నీషియం పాత్ర ఉన్నప్పటికీ దీని గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అందుకే ఇది మర్చిపోయిన మూలకంగా పరిగణించబడుతుంది. కార్బోహైడ్రేట్ల రవాణా: ఆకుల నుండి కార్బోహైడ్రేట్ల రవాణా జరుగుతుంది. మొక్క కొమ్మలు, కణజాలం, పునరుత్పత్తి వంటి భాగాలు తగిన స్థాయిలో మెగ్నీషియం లేకపోతే తీవ్రంగా ఇబ్బందికి గురవుతాయి. మెగ్నీషియం పత్రహరితాన్ని ఎలా ఏర్పాటు చేస్తుంది? మెగ్నీషియం పత్రహరితాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మొక్కలు సూర్యకాంతిని శక్తిగా మార్చి తమకు కావాల్సిన ఆహారాన్ని తయారు చేసుకోవడానికి ఉపయోగించే ఆకుపచ్చ రంగు వర్ణద్రవ్యమే పత్రహరితం. ఈ పత్రహరితం లేకుండా మొక్కలు జీవించలేవు. పత్రహరితం అణువు మధ్యలో ఒక మెగ్నీషియం అయాన్ ఉంటుంది. ఆకుపచ్చ రంగును ఇస్తుంది. అయితే సూర్యకాంతి పత్రహరితాన్ని తాకినప్పుడు మెగ్నీషియం అయాన్ కాంతి శక్తిని గ్రహిస్తుంది. ఈ శక్తితో ఎలక్ట్రాన్లు ఉత్తేజితమై పత్రహరితం నుంచి బయటకు వస్తాయి. ఈ విధంగా ఎలక్ట్రాన్ల కదలిక కిరణజన్య సంయోగక్రియ జరగడానికి కారణమవుతాయి. కిరణజన్య సంయోగక్రియ ద్వారా మొక్కలు కార్బన్ డయాక్సైడ్, నీటిని ఉపయోగించి గ్లూకోజ్ అనే ఆహార పదార్థాన్ని తయారు చేసుకుంటాయి.
రైతులు భూమిని సాగుకు సిద్ధం చేసేటప్పుడు ప్రతి పోషకాన్ని విడివిడిగా అందించలేరు. కాబట్టి అన్ని పోషకాలు సమంగా ఉన్న ఎరువులను మాత్రమే వాడాలి. Mana GramaBazaar అందిస్తున్న ఆకుల కషాయాల్లో ఉన్న పోషకాలు భూమిని గుల్లగా చేసి సారవంతంగా మారుస్తాయి. చీడపీడలను సైతం అరికట్టి పంటకు బలాన్ని చేకూరుస్తాయి. ఆరోగ్య రుగ్మతలు పెరుగుతున్న ప్రస్తుత కాలంలో రసాయన ఎరువులను సాధ్యమైనంత వరకు తగ్గించి సహజ ఎరువులను వాడే ప్రయత్నం చేయటమే అటు ఆదాయానికి ఇటు ఆరోగ్యానికి శ్రేయస్కరం.